సార్, సిద్ధం సభ ఎలా జరిగింది సార్?
చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. అనుకున్న దానికన్నా చాలా వెయ్యి రెట్లు చాలా ఎక్కువగా జనం ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సుమారు నారాయణపురం నుంచి ఉండిలో మాకు సిద్ధం సభ అయితే మా నియోజకవర్గం ప్రజలంతా కూడా నారాయణపురం వెళ్ళి ఎదురు వెళ్ళి సీఎం గారిని భీమవరం వరకు, ఇప్పుడు నేను భీమవరం సిద్ధం సభ దగ్గర నుంచే వస్తున్నానండి. బ్రహ్మాండంగా జరిగింది సార్.
ఈ సానుభూతితో ఎలక్షన్కి వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజల ఆదరణ లేదంటున్నారు.
అసలు ఆదాయం లేదు సార్, ప్రజలు పూర్తిగా ఆదరణ ఉంది. ప్రజలు ఎదురొచ్చి ఆర్తలు ఇచ్చి ప్రజలంతా కూడా ముందుకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు తప్పించి ఎక్కడ ఇటువంటి అపోహలు కానీ, ఎటువంటి ఏమి బెదిరింపులు కానీ, లేకపోతే బ్లాక్మెయిలింగ్ కానీ ఎటువంటి ఏమీ లేదండి. ప్రజలంతా
ఎన్నికల్లోనూ ఒకసారి కోడికత్తి, ఇప్పుడేమో దెబ్బ, వీటితో వెళ్తున్నాడు ఆయన. ప్రజల్ని ఏం చేసి అభివృద్ధి చేయకుండా ఓట్లు అడుగుతున్నారు.
నిజంగా గత ఐదు సంవత్సరాల కిందటే కోడికత్తి ప్రయోగం మీద చనిపోవాలండి. ఆయన బ్రెయిన్కి నరం వెళ్ళే ప్లేస్లో కట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి భగవంతుడి దయ ఇక్కడ ప్రజలు, పేద ప్రజలు అందరి వాళ్ళ దీవెనల వల్ల ఆయన బతికి బట్టకట్టారు. సేమ్ ఇప్పుడు కూడా నిజంగా ఆయనే చేయించుకుని ఉంటే మరి ప్రధానమంత్రి, ఈ దేశ ప్రధానమంత్రి ఎందుకు వెంటనే స్పాట్లో స్పందించి మరి ఆయనకి పరామర్శించారు? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎందుకు స్పందించారు? మరి ఇదంతా కూడా ప్రతిపక్షాలు చేస్తున్న ఇది తప్పించి అది చాలా ప్రజల ఆద ఆశీర్వాదం వల్ల, ఆయనకి భగవంతుడి ఆశీర్వాదం వల్ల బతికి బట్టకట్టే తప్పించి, లేకపోతే మరి ఈ రాష్ట్రంలోని పేద ప్రజలందరికీ కూడా చాలా అన్యాయం జరిగేది. మరి జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు లేకపోతే ఈ పేద ప్రజలు కట్టే కట్టి ఇల్లు సకల్లో ఉన్నాయి, చదివే చదివే చదువులు సకల్లో ఉన్నాయి, మరి చేసే చేసే వైద్యకాలు సకల్లో ఉన్నాయి. ఈ పేద ప్రజలంతా కూడా ఈ రాష్ట్రంలో సర్వనాశనం అయిపోతారు. మరి జగన్మోహన్ రెడ్డి అందుకు కావాలి.
కూటమి పరిస్థితి ఎలా ఉంది? గోదావరి కూటమి.
కూటమ పరిస్థితి కుంపట్లాగే ఉంది సార్, చెప్పక్కర్లేదు మీరు. ప్రతి నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు రెబలుండి ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడికక్కడ కూటమిని వాళ్ళని వాళ్ళే మేము ఓడించక్కర్లేకుండా వాళ్ళని వాళ్ళే ఓడించుకునే పరిస్థితే ఉంది. ఇది ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో పది రిపోర్ట్లు ఇచ్చినాయి. పది రిపోర్ట్లో కూడా తొమ్మిది రిపోర్ట్లో కూడా ఆ రిపోర్ట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది. మరి రా మరి ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి దగ్గర కూడా ఉండి ఈ రాష్ట్రంలోకి కేంద్ర మినిస్టర్లు ఎవరు కూడా ప్రసారానికి వెళ్ళకూడదని ఒక సందేశం కూడా వచ్చిందని మాకు ఫ్రెష్గా తెలిసింది. అంతే రిజల్ట్ అంత క్లియర్ కట్గా ఉందండి ఈ రాష్ట్రంలో.